హలో, ఎక్కడున్నావు?
ఆఫీస్.
ఎక్కడా?
ఆఫీస్ రా, ఇంకెక్కడుంటా?
దానికి కుక్కలాగా అరవాలా? అవును, అన్నోన్ నంబర్ నుంచి ఫోన్ చేస్తా కానీ ఫోన్ ఎత్తావా?
చెప్పు.
నాకు పెళ్లి ఫిక్స్ అయింది. ఉన్నావా? ఆ రియాక్షన్ ఏందిరా? సరే గాని కలుద్దామని చేసిన, ఎక్కడైనా బార్లో కూర్చొని మాట్లాడదాం.
పొద్దున పొద్దున్న తాగుడుందిరా, నేను తాగా.
మరి నీ కోక్ గ్లాస్లో ఏం కలిపినవరా? నీ రైట్కి కాదు లెఫ్ట్కి.
నువ్వెందుకు ఇక్కడ?
నువ్వు ఫోన్ ఎత్తవని తెలిసే నేను డైరెక్ట్ ఆఫీస్ వచ్చిన నేను తీసుకెళ్దామని. పైకి వెళ్ళేసరికి నువ్వే ఎంటర్ అయినావు పార్కింగ్ లాట్.
ఎక్కడికి?
అదే మన టెండి ఎప్పుడు వెళ్ళేది?
ఎవరెవరు వస్తున్నారు?
మనోళ్ళేరా. రే బాబు,
నువ్వు స్టార్ట్ గా, నేను ఫాలో అవుతున్నా.
పండెక్కు తాగేస్తున్నావు.
ఏ తాగుదాం పట్, ఓవర్ యాక్షన్ చేయకు, తాగు.
చాలు.
ఇంకేంట్రా కార్తీక్, కలిసావా మరి అమ్మాయినైతే?
టూ త్రీ టైమ్స్ అట్లా స్కైప్ చేసిన.
లవ్ అయిందారా?
లవ్ ఏముందిరా, ఫస్ట్ డెవలప్ అవ్వాలి. పెళ్ళైనాక ఇవన్నీ అయిపోతాయి.
Develop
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 develop.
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 ఇంకెంత డెవలప్ అవుతావురా నువ్వు? పెద్ద కారు కొన్నావు, జూబ్లీ హిల్స్ లో ఉంటున్నావు.
హలో, జూబ్లీ హిల్స్ కాదది, జూబ్లీ హిల్స్ వెనక.
జూబ్లీ హిల్స్ అది.
అవి నాకు డౌట్ రా, నువ్వు ఇది పోయి ఇవాళ రేపు కడుక్కుంటున్నావు తుడుచుకుంటున్నావు?
బలిసిందిరా నీకు, బలిసిందిరా, తాగడం ఆపు.
ఆపేదేంట్రా ఆపు, పెళ్లి కుదిరిందిరా ఇడికి, తాగరా కౌశిక్ నువ్వు.
నువ్వు తాగుతున్నావు అసలు?
ఇవాళ ట్యూస్డే, లేకపోతే ఇచ్చి పడేసేవాడిని.
వాడిని ఎందుకు ఎంకరేజ్ చేస్తావురా?
వాడు అందరిని ఎంకరేజ్ చేస్తున్నాడు రా, వాడిది కూడా నేనే తాగుతున్నా. ఓకే,
కొబ్బరి చిప్పకి కోతి దొరికినట్టు చేస్తాడు మందు చూడంగానే ఏడు.
కోతికి కొబ్బరి చిప్పరా, నువ్వు తాగు.
Excuse me, hi, I'm Shirley.
Hi,
Destiny అని ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నాను. We make cashew nut feni, I mean vodka లాంటిది. So what are your names?
నేను ఉపేంద్ర, వీడు కార్తిక్, that's Vivek and ఆడు నా driver.
I'm actually Kaushik.
Okay, so we're organizing this music festival called Destiny's Music Festival. దానికి ప్రమోషన్స్. సో మా ఛానల్లో మేము కలెక్షన్ ఆఫ్ వీడియోస్ చేస్తున్నాము. మీరు ఓకే అంటే I ask you couple of questions. ప్రతి ఇంట్రెస్టింగ్ ఆన్సర్కి ఒక గిఫ్ట్.
ఓకే,
I'm sorry but ఒక చిన్న వర్క్ మీద వచ్చాము ఇక్కడికి. If you could please excuse us.
Come on. For every answer, you get a free round of shots. And plus, I have this huge hamper. So at the end of it all, you get that hamper.
అంటే ఫ్రీగా మందిస్తారా?
Yeah, complimentary.
Please join us. Seat please.
So, um, simple truth or dare types.
Okay.
చిన్నప్పుడు ఆడుంటారు.
లేదు, లెగ్ టచ్, అవుట్ అవుట్, మానం పీటీ ఇట్లాంటి గేమ్స్ ఆడుతుంది.
ఓకే, సో స్టార్ట్ చేద్దామా? Truth or dare?
Truth.
Okay, మీరు యాజ్ అ గ్రూప్ చేసిన మోస్ట్ క్రేజియస్ట్ థింగ్ ఏంటి?
ఏం లేదు పెద్ద ఇదే.
నో, ఇంట్రెస్టింగ్ అండ్ ఆనెస్ట్ ఉండాలి ఆన్సర్స్.
కార్తిక్ చెప్పురా.
ఒకసారి ఇలానే ఏం ప్లాన్ చేయకుండా ఫుల్ తాగేసి వరంగల్ వరకు వెళ్ళిపోయాం.
Really? Just like that?
Just లేదా.
Is that true?
Yeah, that's true.
Ah, that's great. So you win your first round of shots.
Cool.
Sure.
No thanks, I don't drink on Tuesdays.
Why?
One
So cheers, guys.
Cheers.
Wait. Spin?
Truth again.
How boring. సరే, యాజ్ అ గ్రూప్ మీకు ఒక ఫేవరెట్ పాస్ టైం ఉంటుంది. అదేంటి, ఎలా డిస్కవర్ చేశారు?
అలా పెద్ద స్టోరీలే అండి.
నో ప్రాబ్లం, కెమెరా చూసుకొని చెప్పండి.
Two thousand and seven.
Class, moving on, we'll be performing an experiment to determine the load characteristics of a D C compound generator. Is that clear?
Is that clear?
ఏంటండి ఇది? You might want to take this down. Just write it down. Aim of the experiment: to perform a test to find out the load characteristics of a D C compound generator. Is that clear?
Is that clear?
That is ridiculous. Who is that? I'm going to leave. I'm, I, I, I will leave class. ఏంటండి ఇది?
మేడం
అసలు ఒక సీరియస్నెస్ లేదు.
నేను తీసుకున్నా madam.
I will leave. Is that clear?
మీరు రెస్ట్ తీసుకోండి మేడం, నేను తీసుకోండి madam.
Is that clear?
See, you're approaching the end of your year and you haven't finished half of your experiments. If you just want to dilly-dally and continue like this, I am not responsible. Is that clear?
నేను తీసుకుంటాను. మీరు రెస్ట్ తీసుకోండి, నేను తీసుకుంటాను.
Is that clear?
నేను తీసుకుంటాను madam.
Ridiculous, yeah, atrocious. Can you behave like adults?
నేను తీసుకుంటాను మేడం.
ఇదేంటండి ఇది?
మీరు రెస్ట్ తీసుకోండి మేడం, నేను తీసుకుంటాను మేడం.
అసలు గెస్ట్ లెక్చరర్ అని you call me and then this is what I get.
నేను తీసుకుంటాను.
ఏయ్, ఎవడ్రా వాడు? Who is that fellow? ఏయ్, I want and give attendance. నా సంగతి నీకు తెలియదు.
I won't give two hundred.
ఏయ్, ఎవడు చేస్తున్నా నాకు తెలుసు. ఒక్కొక్కరిని అటెన్షన్ చేయకుండా ఫెయిల్ చేస్తా. Useless fellows.
నీలాగే.
సంగతి చూస్తా.
మీరే చూసుకోండి ఇంకా. This is like, I mean, what is this?
రే అవుతుందా కాదా? రే టికెట్లు గిట్ట దొరకలేదు అనుకోని రూమ్కి వచ్చి మందాగి చెప్తున్నా.
రే ఏ థియేటర్ రా? మంజు.
మరి ఎన్ని టికెట్లు రా?
నాలుగు.
Four. Set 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 half an అవర్లో మంచి థియేటర్.
అరే నలుగురు ఉన్నాం, హాఫ్ అన్ అవర్లో వెళ్ళగలుగుతామా?
Bro, I'm there no. Screwdriver.
అరే మరి అటెండెన్స్?
నువ్వు ఉండి వేయించుకో, మేము వెళ్తాం.
రేయ్, మీ అందరికి సర్ప్రైజ్ టెస్ట్. బుక్కులు చేయండి, బుక్కులు పక్క పెట్టండి, అందరు బుక్కులు పక్క పెట్టండి. రేయ్, get up get up get up get up. What is open circuit test? చదవరా నువ్వు? చదవవు.
మరి రా, నువ్వైతే పక్క కమెడియన్ రా.
సూపర్. సో ఆయనతో ఒక ఫోటో ఆపర్చునిటీ కోసం చెప్పిన అబద్ధం నిజమైందన్నమాట.
అవును.
ఏమైంది ఆ తర్వాత? Okay okay, let's spin. So Vivek, right? Shirley.
Hi.
Hi. Truth. So director అయ్యారా?
ఎందుకు లావైంది సరిపోలేదా?
నీకంటే కాలేదు కదరా, గమనుండు.
వచ్చాడు రా.
అమ్మా,
కుంటొస్తున్నాయేమరా?
ఏంటి బాబు, పాసా ఫెయిలా?
బ్యూటిఫుల్ కాన్సెప్ట్ వచ్చిందిరా.
ఏయ్, పాస్ ఆ ఫెయిల్?
క్రేజీ లవ్ స్టోరీ రాసిన ఒకటి.
ఫెయిల్ డెడ్. చిట్లు పెట్టుకుని రా.